హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to M S Properties. Hello friends, మీరు చూస్తున్న ఇల్లు వచ్చేసి మనకి నార్త్ వెస్ట్ కార్నర్లో ఉన్న G plus one independent house తీసుకొస్తున్న ఫ్రెండ్స్. చూడండి, ఇది ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసి మనకి ఆ బోడుప్పల్ ఏరియాలో లొకేట్ ఉంది ఫ్రెండ్స్. ఇది వచ్చేసి మనకి ఫార్టీ ఫీట్ రన్నింగ్ రోడ్ అండి. ఒకసారి ఇంటి వివరాలు తెలుసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మనకి ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్ అండి. ఇటు ఫార్టీ ఫీట్ రోడ్ ఉందండి. ఓకేనా ఫ్రెండ్స్? కింద వచ్చేసి మనకు ఒక వన్ షట్టర్ ఇచ్చారండి. కార్ పార్కింగ్ వన్ బిహెచ్కే ఇచ్చారండి. పైన మాత్రం మనకి టూ బిహెచ్కే ఇచ్చారండి. ఓకేనా ఫ్రెండ్స్? ఒకసారి ఇంటి వివరాలు తెలుసుకుందాం. హలో ఫ్రెండ్స్, చూడండి, ఇది వచ్చేసి మనకి ఇదంతా కార్ పార్కింగ్ ఏరియా అండి. ఇప్పుడు మనకి అండర్ కన్స్ట్రక్షన్లో ఉంది కాబట్టి మనకి ఇంకా కంప్లీట్ కాలేదండి. ఒక వన్ మంత్లో ఈ ఇల్లు మొత్తం కంప్లీట్ అయిపోతుందండి. ఇలా బోర్ ఇచ్చారండి. ఇక్కడ సంపు కూడా ఉందండి. అదేవిధంగా ఈ స్టెప్స్ కింద ఒక వాష్ వాష్ పాయింట్ వస్తుందండి. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మనకి ఇంటి ఎలివేషన్ కానీ ఇది డోర్స్ కూడా మనకి <clears throat> Indian teak wood వాడి నిర్మాణం చేస్తారు ఓనర్ గారు. అదేవిధంగా ఇది వచ్చేసి మనకి కిచెన్ ఏరియా అండి. చూడండి ఫ్రెండ్స్, కిచెన్ ఏరియా. ఇది వచ్చి హాల్ అండి. ఇది వచ్చేసి మనకి వన్ బెడ్రూమ్ అండి. చూడండి, బెడ్రూమ్ కూడా చాలా పెద్దగా సైజ్ చాలా మంచిగా వచ్చింది ఫ్రెండ్స్. చూడండి, ఇది వచ్చేసి మనకి బెడ్రూమ్ కూడా వాష్ వాష్ పాయింట్ ఇవ్వడం జరిగింది. అలాగే <clears throat> అదే విధంగా మనకి సెల్ఫ్లు కూడా ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. చూడండి, ఇది వచ్చేసి మనకి washing point, attach washing line, common washing కానీ మీకు ఏదంటే అది ఓనర్ గారు పెట్టిస్తారండి. ఓకేనా ఫ్రెండ్స్? కింద వచ్చేసి వన్ షట్టర్ వన్ బిహెచ్కే అండి. ఓకేనా ఫ్రెండ్స్? అదేవిధంగా ఒకసారి పైన ఫస్ట్ ఫ్లోర్ చూద్దామండి. ఓనర్ గారు చాలా క్వాలిటీగా ఇది మొత్తం రెడ్ బిట్ ఇటుకతోనే కడతారండి. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, ఇటుక కూడా మంచి క్వాలిటీ ఇటుక అండి. చాలా సూపర్గా ఉంటుందండి. చాలా క్వాలిటీ నిర్మాణం అండి. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, ఇది వచ్చేసి మనకి ఇది వచ్చేసి మనకి బెడ్రూమ్ అండి. చూసారు కదా, బెడ్రూమ్ కానీ ప్లస్ మనకి ఇది బాల్కనీ కూడా ఒక వాష్ వాష్ పాయింట్ ఇవ్వడం జరుగుతుంది. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మనకు వాష్ ఓనర్ గారు ఒక వాష్ పాయింట్ కూడా ఇస్తున్నారండి. ఓకేనా? ఇక్కడ వచ్చి వాష్ పాయింట్ ఇస్తారండి. ఇది వచ్చేసి మనకి మాస్టర్ బెడ్రూమ్ వస్తుందండి. ఒకసారి ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ వస్తుందండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇది వచ్చేసి మొత్తం హాల్ అండి. చూడండి, ఇదంతా హాల్ ఏరియా. ఇక్కడ ఒక వాష్ పాయింట్ ఇస్తారండి. ఓకేనా? ఇది వచ్చేసి మనకి ఇలా ఒక ఓపెన్ కిచెన్ కూడా ఇవ్వటం జరుగుతుంది ఫ్రెండ్స్. చూశారు కదా, ఈ ఇల్లు కంప్లీట్ కావాలండి. కంప్లీట్ అయితే మీకు మొత్తం చెప్తాను నేను. చూడండి, ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. చూడండి, మాస్టర్ బెడ్రూమ్ ఒక అటాచ్ వాష్రూమ్ కూడా ఇవ్వటం జరిగింది. ఓకేనా ఫ్రెండ్స్? ఇంట్రెస్ట్ ఉంటే మాకు కాల్ చేయండి. సైజులు థర్టీ థర్టీ సైజు. ఓకేనా? Thank you.